newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం ప్రభుత్వ ఆసుపత్రుల అభివృద్ధి జగనన్నతో సాధ్యపడిందని పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతి అన్నారు. పాతపట్నం సామాజికాసుపత్రిలో ఆదివారము ఆసుపత్రి అదనపు భవనాలను ప్రారంభ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేదవాడు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవాలనే ఉద్దేశంతో ఆసుపత్రులను ఆధునీకరించి ఆదర్శవంతంగా చూపించారని అన్నారు. కోటిన్నర నాడు నేడు నిధులతో నిర్మించిన ఈ అదనపు భవన నిర్మాణం అందరికీ ఉపయోగపడాలని ఆమె ఆకాంక్షించారు. ముప్పై పడకల ఆసుపత్రిని యాభై పడకలుగా తీర్చిదిద్దిన ఘనత ఈ ప్రభుత్వానికే దక్కిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ అధ్యక్షులు ఎం శ్యామ్ సుందర్ రావు, మండల పార్టీ అధ్యక్షుడు Savirigana Pradeep, M P P Dora Savitramma, A M C chairman Kondala Arjunarao, M S M director Erukola Venkataramana, J A C convener Enugu Tala Suryam, A G P Gedela Suryam, C H C డైరెక్టర్లు మజ్జి వరదరాజు, కర్రి రజనీతో పాటు మడ్డు తాతయ్య, కర్రి లక్ష్మీనారాయణ, మండల యువజన విభాగం అధ్యక్షుడు గోకవలస రాము, ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్యులు మరియు శాఖ ఈఈ కార్యకర్తలు పాల్గొన్నారు.
Community health centre strengthening and upgradation దాని మీద ఈరోజు ఓపెన్ చేసుకోవడం చాలా ఆనందదాయకం. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నా నమస్కారములు. అలాగే సూపరింటెండెంట్ గారికి, వైద్య విభాగానికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులకు కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ ఇక్కడ ఉన్న వర్క్ నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలతోటి ప్రారంభించబడింది. నాగార్జున కన్స్ట్రక్షన్ వారు ఆధ్వర్యంలో ఐదు జిల్లాల్లోనూ మన జిల్లాలో పన్నెండు వర్కులు గాను నాలుగు వర్కులు ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ నాలుగు వర్కులు కూడా హరిపురం, మన పాతపట్నం, సోంపేట అండ్ పలాస
andhraparadesh లో జరుగుతున్నటువంటి వైద్య విధానంలో మార్పుల్లో మన మన పాతపట్నంలో మరి నాలుగు కోట్ల ఇరవై లక్షలు మంజూరైనటువంటి యాభై ఆరు నెలల్లో మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు మరి ప్రభాకర్ గారు వాళ్ళ సిబ్బంది అందరూ వచ్చారు. ఆల్రెడీ ఒక కోటి రూపాయలు పూర్తిగా సంపూర్ణంగా ఈ విధంగా కన్స్ట్రక్షన్ పూర్తయి మీటింగ్ హాల్ కానీ, ఇన్ పేషెంట్స్కి రూమ్స్ కానీ, మరి అలానే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ కానీ, మరి అలానే అన్ని విధాలుగా ఇది సదుపాయాలు చేస్తూ మరి ఒక నెల రోజుల్లో కోటిన్నర పనులు కూడా అరకొర కొంచెం కొంచెం మిగిలిపోయాయి. అవి కూడా అదే మార్చి మొదటి వారంలో పూర్తిగా పూర్తి చేసి దానికి మరొక ఓపెనింగ్కి మళ్ళీ మీ అందరితో పాలు పంచుకోవడానికి మరి విచ్చే విచ్చేయడం, మీ అందరితో పాలు పంచుకోవడం, ప్రజా ఆరోగ్యం పట్ల శ్రద్ధకు మరొకసారి జగనన్నకు మనసారా ధన్యవాదాలు. మరి అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అంటే ఈ చక్కనైనటువంటి కార్యక్రమం దేశ చరిత్రలో మన భారతదేశంలో andhraparadesh తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు, ప్రజా ఆరోగ్యం పట్ల శ్రద్ధ, మరి డాక్టర్ నియామకం దగ్గర నుంచి మరి అన్ని సిబ్బంది వరకు, అంటే అన్ని ఒక వైద్య సిబ్బంది, పారామెడికల్ స్టాఫ్, వైద్యంతో కూడినటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయడం, నియామకం చేయడం అనేది మరి దేశ చరిత్ర నెంబర్ వన్ మన ఆంధ్ర రాష్ట్రం కనుక మరొక్కసారి మరొక్కసారి ప్రజలందరూ కూడా ఇంత చక్కనైనటువంటి ఈ సేవలన్నీ వినియోగించుకోవాలని ఆరోగ్య సురక్ష, family physician, one nought four, one nought eight, మరి అలానే ప్రతి ఒక్క వైద్య సేవలు. మరి ఇక్కడ ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, ఎన్నో రకాలైనటువంటి స్కీమ్స్, ఆరోగ్యశ్రీ, అభయహస్తం, ఆసరా, మరి కదండి, ఇవన్నీ కూడా ఇక్కడ సంపూర్ణంగా రూపాయి కూడా ఖర్చు లేకుండా పేదవారి ఆరోగ్యం బాగుపడాలి. అదొక్కటే జగనన్న కాన్సెప్ట్, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తాలూకా శ్రద్ధ అని తెలియజేయడానికి చాలా చాలా సంతోషిస్తున్నాను. మరొకసారి డాక్టర్స్ అందరికి కూడా మీకు ధన్యవాదాలు. అలానే మీరు చూపించినటువంటి ప్రేమకు, అభిమానంకి ఈరోజు ఇక్కడ డెలివరీస్, ఇంతకుముందు డెలివరీ అవ్వాలంటేనే భయపడేవాళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఇద్దరేసి చాలా గొప్ప గైనకాలజిస్టులను పెట్టి, మొన్ననే నేను కొత్తూరు ఏదో మన జగనన్న బర్త్డే సందర్భంగా వెళ్ళిన సందర్భంగా అక్కడ అప్పుడే గైనకాలజిస్ట్ మేడం గారు అప్పుడే ఇద్దరు చంటి పిల్లలు, కవల పిల్లలను ఆపరేషన్ చేసి తీయడం. మరి ఇక్కడ కూడా ఎప్పుడు కూడా ఇన్ పేషెంట్స్ ఫుల్ అవుతున్నారు, అవుట్ పేషెంట్స్ ఫుల్ అవుతున్నారు. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క డాక్టర్ దగ్గర కూడా అందరూ ఎంతో నమ్మకంతో, అభిమానంతో వస్తున్నారంటే దీనికి కారణం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, మరి జగనన్న చూపిస్తున్నటువంటి శ్రద్ధ, మరి వైద్యం పట్ల ప్రభుత్వాలు ఈ విధమైన నిర్ణయాలు తీసుకుంటే భారతదేశంలో మరి ఎక్కడ కూడా పేదవాడికి ఆరోగ్యం లేక చనిపోయాడు అనేటువంటి వార్త వినిపించదు. అందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారు. మరొకసారి డాక్టర్స్ అందరికీ ధన్యవాదాలు. అలానే కన్స్ట్రక్షన్కి హెల్ప్ చేసినటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు. కాంట్రాక్టర్ గారికి, అలానే పాత్రికేయ సోదరులకు, గౌరవ నాయకులందరికీ, గౌరవ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.